మీరు చూస్తున్నది V999 Viswam 999 news.
SC బిడ్డలకు ఉద్యోగాలొచ్చినాయి, లక్షలాది ఉత్తరాంధ్రులు ఉద్యోగులు అయ్యారు. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, అమ్మటానికి ఆడెవ్వడు కొనటానికి. విశాఖ ఉక్కు BHEL NTPC ఇలా ఇలా ఇంతకంత ఎంతెంతో ఎదిగి.
ఎంతోమంది బాధ్యులు, ఎంతోమంది ప్రజా సంఘాలు, పౌర సమాజం మొత్తం కదులుతుంది. అదే సందర్భంలో నేను ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్రజా సంఘాల నుంచి పిలుస్తాను. అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ఎవరు కూడా ప్రసంగాలు ఏముండవు. సామూహికంగా అందరం కలిసి ఒక తీర్మానం చేద్దాము. మొదటగా ఉత్తరాంధ్ర పోరాట సమితి సన్నశెట్టి రాజు.
ఉక్కు పరిరక్షణకై వర్ధిల్లాలి విశాఖపట్నం కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక విద్యార్థి మేధావుల ఐక్యత.
విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్. విశాఖ ఉక్కు రక్షణ కోసం ఉత్తరాంధ్ర ప్రదర్శన ఈరోజు జరిగింది విశాఖపట్నంలో. ఈ ప్రదర్శనకి లీడర్ అధినేత వి రమణమూర్తి నేతృత్వం వహించారు. విశాఖ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఎక్కడ ఉద్యమాలు జరిగినా సరే ఆ ఉద్యమాల్లో జిల్లా కార్మిక ప్రజా సంఘాల జేఏసీ భాగస్వాములు అవుతుంది. స్టీల్ ప్లాంట్ రక్షించుకునే దానికోసం అందరినీ కలుపుకొని చేస్తుంది. అంతర్జాతీయ కార్యక్రమాలు భాగస్వాములు అని చెప్పే విధానంగా జేఏసీ తీసుకుంది. ఎప్పటికైనా సరే మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్ శైలిలో విలీనం చేయాలి. పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిపించాలి. 8,500 మంది నిర్వహిస్తున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి. అశేష త్యాగాలతో సాధించిన స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో నిలిపే వరకు, దీన్ని బలోపేతం చేసే వరకు ఖచ్చితంగా జేఏసీ పోట్లాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఎన్నికైనటువంటి టీడీపీ జనసేన కూటమి ఈ స్టీల్ ప్లాంట్ ధ్వంసం చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. ఎందుకంటే ఈ మోడీ ప్రభుత్వానికి రెండు పార్టీలు కూడా పూర్తి కీలక మద్దతు ఇస్తున్నాయి. వీరి మద్దతు లేకుండా మోడీ ప్రభుత్వం పరిపాలన సాగించలేదు. దీన్ని ఉపయోగించుకొని మోడీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో నిలిపేదానికోసం వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. స్టీల్ ప్లాంట్ ఉద్యమం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం రక్షించుకునే వరకు, పూర్తిస్థాయి సమయం నడిపించే వరకు, శైలి విలీనం చేసే వరకు కూడా పోరాడుతుంది. ప్రజలు, కార్మికులు, ప్రజా సంఘాలు ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.